Audio Jungle.
వృషభ రాశి వారు ఆంగ్ల సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా కృతికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 4 పాదాలు, వృషభ నక్షత్రంలో 1, 2 పాదాలు కలిపితే వృషభ రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అక్షరాల వారందరూ కూడా వృషభ రాశి జాతకులే. వృషభ రాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు. రాశిలోనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన స్వతహాగా మీకు తెలిస్తే పనిచేయండి, లేదు గురువులు పెద్దవారు మీ మంచి కోరి ఎవరైనా ఏదైనా చెప్పినట్లయితే ఆ మాట వినే ప్రయత్నం చేయగలిగితే అనేక రకాలమైనటువంటి అపజయాలకు ఫుల్ స్టాప్ పెడుతూ విజయాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి. అలాగనే తృతీయంలో కుజుడు సంచారం చేయడం వలన వీలైనంత తల్లిదండ్రులతో, గురువులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో, బంధుమిత్రుల స్నేహితులతో ప్రేమతత్వంగా ఉండే ప్రయత్నం చేయండి. దయచేసి నోరు ఉంది కదా అని చెప్పి పారేసుకోవద్దు. నేచర్ అనేది రెండింటిని గమనిస్తూనే ఉంటుంది. ఈరోజు నువ్వు ఏదైతే వాక్కుతో ఇచ్చావో కొంతకాలం తర్వాత అదే రిటర్న్ గిఫ్ట్ కూడా ఉంటుంది. కనుక వృషభ రాశి వారి జాతకులు చాలా నోటిని అదుపులో ఉంచుకోవాలి అని చెప్పి మనకు జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. సంతాన స్థానంలో కేతు సంచార స్థితి ఉన్నప్పుడు తల్లిదండ్రులతో, పిల్లలతో, అందరితో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి. సప్తమంలో బుధుడు, మీకు మంచి ఆలోచనలు ఉన్నాయి, మంచి ధన సంపాదనకు వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. కానీ ఓపికగా పట్టుదలగా ఉండండి. అలాగనే అష్టమంలో రవి, మీ ఈ సంవత్సరంలో చివరి amavasya, చివరి ఆదివారము, చివరి మంగళవారం సందర్భంగా దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. దయచేసి ప్రమాదాలు పొంచి ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త. అలాగా ఈ గ్రహ సంచార స్థితి ఇలా ఉన్నప్పుడు ఈ సంవత్సరం వెళ్ళిపోతున్నప్పుడు విందులని, వినోదాలని, తీర్థయాత్రలని, ఆధ్యాత్మిక విహారయాత్రలని చేయకపోవడమే ఉత్తమోత్తమం. ఇలాంటి పరిస్థితుల్లో ఈ సంవత్సరంలో ఉండబడినటువంటి నరదృష్టి కానీ, ఇబ్బందులు కానీ, సకల దోషాలు తొలగిపోవాలంటే ఏం చేయాలంటే ఒక గ్లాసు బియ్యాన్ని అన్నంగా వండి అందులో పెరుగును వేసి ఒక 2 వడలు లాంటి కానీ బొబ్బర్లు లాంటి కానీ వండి ఒక పెద్ద ఇస్తర్లో పోసి వీటిపైన కర్పూరం బిళ్ళ పెట్టి వెలిగించి ఇంటి యజమానికి దిష్టి తీసి చాకలి వాళ్ళకు దానం చేయండి. కుదరలేదు కుక్కకు పెట్టండి, లేదు ప్రవహించే నీటిలో వేయగలిగినట్లయితే ఈ సంవత్సరపు చివరి దోషము నెక్స్ట్ సంవత్సరానికి ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటుందని చెప్పి గమనించాలి. మాకు కుదరలేదు అనుకుంటున్న వారందరూ ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీకు వాట్సాప్ కాళ్ళ ద్వారా పూజా కార్యక్రమాన్ని చేయించి మిమ్మల్ని ఉన్నతమైన భవిష్యత్తుకు స్వాగతం పలకడానికి ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి.